Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Dear students and parents, JoSAA counseling భాగంగా ఈ రోజు నుంచి మీకు ఎన్ఐటీస్ గురించి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నెంబర్ 1 NIT Tiruchirapalli కాబట్టి ఆ తిరుచినాపల్లి వీడియోతో మొదలు పెడుతున్నాను అనమాట. ఆల్ కేటగిరీస్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత ఉంటుంది అనేది మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మన ఎన్ఐటి గురించి ముఖ్యంగా మాట్లాడుకున్నట్లయితే హైయెస్ట్ ప్యాకేజ్ 40 lakhs per annum ఉంది, యావరేజ్ ప్యాకేజ్ 10 lakhs per annum ఉంది. ర్యాంకింగ్ తీసుకున్నట్లయితే ఇంజనీరింగ్లో 9th ప్లేస్లో ఉంది. అదేవిధంగా 1964లో ఎస్టాబ్లిష్ అయినటువంటి NIT Tiruchirapalli తమిళనాడులో ఉందన్నమాట. ఇక్కడ మినిమం క్రైటీరియా మీకు 75% అనేది ఉండాలి జేఈ మెయిన్స్ ర్యాంక్తో పాటు, అదొకటి మీరు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయి NIT Tiruchirapalli అనేది తెలుసుకోవడం కోసం మీకు ఇక్కడ కొన్ని ఫొటోస్ అనేది మీకు పెట్టడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏ ఏ బ్రాంచెస్ ఉంటాయి మనకి NIT Tiruchirapalli అనుకున్నట్లయితే, so CSC, EC, electrical, mechanical, instrumentation, chemical, civil, metallurgy, production, architecture and planning అనేది ఆర్కిటెక్చర్లో కూడా టాప్ ఎన్ఐటి అని చెప్పుకోవచ్చు అనమాట మనము. సో కాబట్టి ఎవరైతే బీఆర్బీ ప్లాన్ రాసినట్లయితే వీటి గురించి కూడా ఆలోచించుకోండి. అదేవిధంగా ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్ యొక్క కట్ ఆఫ్ గురించి మాట్లాడుకునే ముందు ఇక్కడ ఫస్ట్ ఆర్కిటెక్చర్ కట్ ఆఫ్ ఇచ్చాను. ఇక్కడ ఓపెనింగ్ అంటే ఓ అంటే ఓపెనింగ్, సి అంటే క్లోజింగ్, జనరల్ న్యూట్రల్ అంటే ఎవరైనా జాయిన్ కావచ్చు. సో జనరల్ న్యూట్రల్ ఓ అంటే ఓపెనింగ్, జనరల్ న్యూట్రల్ సి అంటే క్లోజింగ్ అనమాట. అదేవిధంగా ఫీమేల్ కూడా ఇచ్చాను. ఇక్కడ ఫస్ట్ మీకు ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ యొక్క కట్ ఆఫ్ అనేది కేటగిరీ వైజ్ ఇచ్చాను కాబట్టి మీరు క్లియర్గా చూసుకోండి. ఇది 5 years bachelor of architecture program యొక్క లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అనమాట, architecture and planning. So 149 వచ్చేసి ఓపెనింగ్ ర్యాంక్ అయితే 260 అనేది క్లోజింగ్ ర్యాంక్ అనమాట జనరల్ న్యూట్రల్. అదేవిధంగా ఫీమేల్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఓపెనింగ్ ర్యాంక్ ఏంటి, క్లోజింగ్ ర్యాంక్ అనేది కూడా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్సి కూడా ఇచ్చాను, అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ కూడా ఇచ్చాను, మీకు ఎస్సీ కేటగిరీకి ఇచ్చాను, ఎస్టీ కేటగిరీ కూడా ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ యొక్క కట్ ఆఫ్ ఎంత ఉందనేది అక్కడ మీకు క్లియర్ కట్గా ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి కెమికల్ ఇంజనీరింగ్ అనమాట. సో కెమికల్ ఇంజనీరింగ్లో కూడా మీకు ఇక్కడ ఓపెనింగ్ ర్యాంక్ ఎంత ఉంది, క్లోజింగ్ ర్యాంక్ ఎంత ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీ వైజ్గా ఇవ్వటం అనేది జరిగింది. సో జనరల్ న్యూట్రల్లో తీసుకున్నట్లయితే ఎంత ఓపెనింగ్ ర్యాంక్ ఉంది, అదేవిధంగా ఫిమేల్లో ఎంత ఓపెనింగ్ ర్యాంక్ ఉంది, ఎంత క్లోజింగ్ ర్యాంక్ ఉంది అనేది కూడా మీరు చూసుకోవచ్చు. And each and every category యొక్క ఈ కేటగిరీ వచ్చేసి మీకు కేటగిరీ ర్యాంకు జనరల్ అయితే మాత్రం జనరల్ ర్యాంక్ అనమాట. నెక్స్ట్ సివిల్ ర్యాంక్, అదే సివిల్ ఇంజనీరింగ్ యొక్క ఏదైతే కట్ ఆఫ్ ఉందో అది కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో జనరల్ న్యూట్రల్ ఎంత కట్ ఆఫ్ ఉంది, ఫిమేల్లో ఎంత కట్ ఆఫ్ ఉంది, కేటగిరీ వైజ్గా ఎంత కట్ ఆఫ్ ఉంది అనేది కూడా మొత్తం మీరు క్లియర్గా చూసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనమాట. సో అందరికి కావాల్సినటువంటి బ్రాంచ్ ఇది. సో నెంబర్ 1 NIT కాబట్టి కట్ ఆఫ్ కూడా చాలా తొందరగానే కట్ అయిపోతుంది అనమాట. ఓపెన్లో అయితే 176కి ఓపెన్ అయితే జనరల్ న్యూట్రల్ క్లోజింగ్ వచ్చేసి మీకు 1509 వరకు క్లోజ్ అయిపోయింది అనమాట. మీరు ఫీమేల్లో కనుక తీసుకున్నట్లయితే 1701 దగ్గర ఓపెన్ అయిపోతే సో మీకు 2086 దగ్గర క్లోజ్ అయిపోయింది అనమాట. అదే మీకు ఓపెన్ పీడబ్ల్యూడీ తీసుకున్నట్లయితే 5 ర్యాంక్ ఉన్నటువంటి స్టూడెంట్కి వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో అయితే 160, 241, ఫీమేల్ అయితే 309 వరకు వచ్చిందనమాట. ఓబీసీ ఎన్సీఎల్ కూడా 270 వరకు వచ్చింది ఓపెనింగ్, క్లోజింగ్ 429 అయిపోయింది. అదే ఎస్సీలో తీసుకున్నట్లయితే 39 నుంచి 268 వరకు వచ్చింది. ఎస్టీలో తీసుకున్నట్లయితే 46 నుంచి 51కి రావడం జరిగింది అనమాట. అదే ఎస్టీ ఫీమేల్ అయితే 249 ఉన్న ర్యాంక్ ఉన్నటువంటి స్టూడెంట్కి ఇక్కడ అదర్ స్టేట్ అనమాట ఇది. సో మీరు చూసుకోవాల్సిందంటే హోమ్ స్టేట్ అనేది సపరేట్గా ఉంటుంది, ఇది అదర్ స్టేట్ కాబట్టి మనందరం కూడా ఇక్కడ మీకు అదర్ స్టేట్ కట్ ఆఫ్స్ మాత్రమే ఇచ్చాను. సో జనరల్ అయితే సిఆర్ఎల్ ర్యాంకు, మిగతా వాళ్ళందరికీ కూడా ఇది మీకు కేటగిరీ ర్యాంక్ అనమాట. సో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ కూడా మీరు కేటగిరీ వైజ్గా తీసుకోవచ్చు. ఓపెనింగ్ ర్యాంక్ జనరల్ న్యూట్రల్, అదేవిధంగా ఓపెనింగ్ ర్యాంక్ ఫిమేల్ ఓన్లీ అనమాట. సో ఫిమేల్ అన్నప్పుడు only female. Next electronics branch యొక్క కట్ ఆఫ్ కూడా మీరు చూసుకోవచ్చు. సో ఓపెనింగ్ ర్యాంక్ ఎంత ఉంది, క్లోజింగ్ ర్యాంక్ ఎంత అనమాట. సో ఈసారి ఇదే విధంగా ఉంటుంది అనుకోవద్దు మీరు. సో కొంచెం ముందు కూడా వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్ అనేది మీరు చూసుకోవచ్చు. ఇక్కడ టోటల్గా ఆల్ కేటగిరీస్లో ఇక్కడ డాష్ అనేది ఇచ్చానంటే ఏంది మాత్రం ఆ కేటగిరీకి అక్కడ సీట్ లేదనమాట. సో మెకానికల్ ఇంజనీరింగ్ అనేది కొంచెం కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో 4000 నుంచి స్టార్ట్ అయింది, సో 10,000 వరకు వెళ్ళింది అనమాట. గర్ల్స్ అయితే 16,000 నుంచి 20,000 వరకు వెళ్ళింది. ఈడబ్ల్యూఎస్లో కూడా మీరు చూసుకోవచ్చు. Next metallurgical and materials engineering అనమాట. ఇది 4 years bachelor of technology program. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు కట్ ఆఫ్ ఎంత వెళ్ళింది ఏందనేది. సో 848 వెళ్ళింది అనమాట ఎస్టీకి, 1419 వరకు ఆగిందనమాట. అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ కానీ ఓపెన్లో కూడా మెటలర్జికల్ అండ్ మెటీరియల్ ఇంజనీరింగ్లో ఎంత కట్ ఆఫ్ వచ్చింది అనేది మీరు చూసుకోవచ్చు. మీ కేటగిరీ ఏది ఉందో అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ 3850 నుంచి 3907 వరకు ఉన్నటువంటి ర్యాంక్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి వచ్చిందనమాట. అదే గర్ల్స్కి అయితే 6160 నుంచి 6160 అంటే కేవలం ఒక సీట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రొడక్షన్ ఇంజనీరింగ్. ఈ ప్రొడక్షన్ ఇంజనీరింగ్లో కూడా కేటగిరీ వైజ్గా ఓపెన్ కేటగిరీ నుంచి ఎస్టీ కేటగిరీ వరకు మీరు జనరల్ న్యూట్రల్లో, అదేవిధంగా ఫీమేల్లో అనమాట. తిరుచినాపల్లిలో ఎంత మనకి ఖర్చు అవుతుందంటే ఇక్కడ మీకు కింద బాటంలో ఇచ్చాను. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ సెమిస్టర్ నుంచి అంటే సెమిస్టర్ వైజ్గా మీరు ఫీజు అనేది కట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సిఎల్, దాసా ఆ కేటగిరీలో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ అనమాట. సో మినిమం మీకు ఫస్ట్ ఇయర్లో కొంచెం ఫస్ట్ సెమిస్టర్లో ఎక్కువ ఫీజు ఉంటుంది. దాని తర్వాత నుంచి మీకు 65,000 ఆన్ యావరేజ్గా ఇక్కడ మీకు ఫీజు అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు బాటంలో చూడొచ్చు, ఫస్ట్ సెమిస్టర్ నుంచి 8th semester వరకు మీరు ఎంత ఫీజు కట్టాల్సి ఉంటుంది అనేది అక్కడ క్లియర్గా ఇవ్వటం అనేది జరిగిందనమాట. సెమ్ వైజ్ అనేది కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది. సో కాబట్టి అది మీరు చూసుకొని కట్టుకోవాల్సి ఉంటుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎస్సీ ఎస్టీ వారికి కూడా సో ఫస్ట్ ఇయర్లో కొంచెం ఎక్స్ట్రా ఫీజ్ అనేవి ఉంటాయి. బట్ ఇంకా మీకు తీసుకున్నట్లయితే third semester, fifth semester, seventh సెమిస్టర్లో మాత్రం మీరు ఫీజు అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. హాస్టల్ ఫీజు అయితే, మెస్ ఫీజు అయితే ఎవరైనా కట్టుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి మాత్రము మీకు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఏదైతే మీకు ట్యూషన్ ఫీజు ఉంటుందో అది మీరు కట్టాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ స్కాలర్షిప్స్ అనేవి కూడా మనకి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరికైతే ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓబీసీ ఎన్సీఎల్ కావచ్చు, వారి యొక్క ఇన్కమ్ అనేది 1 lakh కనుక బిలో ఉన్నట్లయితే సో మీకు కూడా టోటల్గా ఫీజు అయితే ఉంటుందో ట్యూషన్ ఫీజులో మీకు రాయితీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీ ఇన్కమ్ అనేది 1 lakh to 5 lakhs కనుక ఉన్నట్లయితే మీకు రెమిషన్ ఆఫ్ 2/3 అనమాట. అంటే ట్యూషన్ ఫీజులో మీకు 41,667 అనేది మీకు రెమిషన్ అవుతుంది అనమాట. సో ఎవరైతే స్టూడెంట్స్ ఈ JOSSA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అవుదాం అనుకుంటున్నారో సో మీరు మాత్రం చేయాల్సింది ఏంటంటే మీరు ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాత మాత్రమే మీరు సర్టిఫికేట్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఏప్రిల్ కంటే బిఫోర్ తీసుకున్నా అవి పనికిరావు కాబట్టి మీ కేటగిరీ సర్టిఫికేట్ కావచ్చు, మీ ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, మిగతా ఏం సర్టిఫికేట్లు అన్నీ కూడా ఏప్రిల్ 1, 2024 తర్వాత తీసుకోండి. So NIT Tiruchirappalli cutoff video మీకు నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best.